Yedukondalavada Venkataramana Govinda ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ.
హలో, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది, చాలామంది నాకు రిక్వెస్ట్ చేస్తున్న బ్లాగ్ కూడా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి పూజ గురించి అడుగుతున్నారు. బ్రో, వైకుంఠ ఏకాదశి గురించి బ్లాగ్ చేయండి బ్రో అని చెప్పి అడుగుతున్నారు. సో అందుకే మీ ముందుకు ఈ బ్లాగ్ రూపంలో అయితే వచ్చేసాను. సో ముక్కోటి ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, మెయిన్ ఏంటంటే ఉపవాసం అనమాట. ఏ ఏ ఏకాదశికి మనం చేసినా చేయకపోయినా సరే ఈ ఏకాదశికి ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలి. అది ఎలా చేయాలి, అసలు ముక్కోటి ఏకాదశి ఎప్పుడు అనేది నేను మీకు ఇవాళ ఈ వ్లాగ్ రూపంలో అయితే క్లియర్ చేయబోతున్నాను, మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి, చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఆ వైకుంఠనాథుణ్ణి srimahavishnu ని దర్శించేందుకు సకల దేవతలు తరలి వచ్చేటువంటి వేళ, అందులోనూ స్వామివారికి తొలి పూజ. అసలు ముక్కోటి ఏకాదశి ఎప్పుడు అంటే మనకి ఈ నెల అంటే డిసెంబరు 23వ తారీఖున మనకి ముక్కోటి ఏకాదశి అనేది పడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారు మనకి ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తారండి. అది చాలా ప్రత్యేకం అన్నమాట. స్వయంగా స్వామివారే తరలి వచ్చి తన భక్తులందరినీ కూడా దీవించి వెళ్తారండి. ఆ రోజు చేసేటువంటి దానాలు కానీ, ఆ రోజు చేసేటువంటి నియమాలు కానీ, ఉపవాసం కానీ ఖచ్చితంగా మన జీవితంలో చేసేటువంటి తెలిసి తెలియక పాపాలకి అవైతే పరిహారంగా పరిగణించబడతాయి అన్నమాట. సో మనకి సాధారణంగా మనం ఏకాదశి అనేసరికి ఉపవాసం ఉంటాము. కొంతమంది అర్ధ ఉపవాసము, కొంతమంది పూర్తి ఉపవాసం ఉంటారు. అర్ధ ఉపవాసం అంటే ఏకాదశి గడియలు ఉన్నప్పుడే చేస్తారు. పూర్తి ఉపవాసం అంటే దశమి నుంచి మొదలుపెట్టి, అంటే దశమి గడియలు ఎప్పుడైతే మొదలవుతాయో అప్పుడు ఆ రోజు సాయంత్రం నుంచి ఏకాదశి పూర్తి అయినంత వరకు కూడా మనకి ఉపవాసం ఉంటారు. అది పూర్తి ఉపవాసం అంటారు. మనకి ఈసారి ఏకాదశి 23వ తారీఖు అంటే శనివారంతో వచ్చేటువంటి ఏకాదశి. మనకి ఏకాదశి గడియలు 2 రోజులు పడుతున్నాయండి, శుక్రవారము శనివారము. శుక్రవారం ఉదయము 9:39 నుంచి శనివారం ఉదయం 7:52 వరకు మనకి ఏకాదశి గడియలు అయితే ఉంటున్నాయి. సో ఉపవాసం ఉందాము అనుకునే వాళ్ళు అంటే లక్షవారం సాయంత్రం నుంచి శనివారం ఉదయం వరకు ఉపవాసం ఉండాలి. అంత చెయ్యలేము అనుకునే వాళ్ళు శుక్రవారం ఉదయం నుంచి శనివారం ఉదయం వరకు ఉండవచ్చు. ఎందుకంటే శుక్రవారం ఉదయం నుంచి మనకి ఏకాదశి గడియలు తగ్గుతున్నాయి కాబట్టి అది అర్ధ ఉపవాసము. పూర్తి ఉపవాసం అయితే కనుక లక్ష్మీవారం సాయంత్రం నుంచి శనివారం ఉదయం వరకు ఉపవాసం ఉండాలి. అంటే పాలు, పళ్ళు, ఇలాంటి పొయ్యి మీద ఉండేటువంటి పదార్థాలు కాకుండా సాత్వికమైన ఆహారం తీసుకొని, అంటే ఆరోగ్యరీత్యా ఆరోగ్యం సహకరిస్తే కనుక అలా ఉపవాసం ఉండవచ్చు. ఇంకా మామూలుగా పూజ అంటారా, మన దేవుడి గదిలో నిత్యదీపం, సో అట్లా దీపారాధన చేసుకొని వీలైతే స్వామివారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి వరిపిండితో దీపారాధన చేసుకుని ఆవు నెత్తితో స్వామివారికి దీపారాధన చేసి సమర్పించుకోవచ్చు. మీరు ఎన్ని పిండి దీపాలు చేస్తే అన్ని దీపాలు చేసి సమర్పించుకోవచ్చు. చాలామంది ఆ రోజు ప్రాతకాలమే అంటే 2 గంటల ప్రాంతం దగ్గర నుంచి కూడా అన్ని వైష్ణవాలయాలకి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే చాలామంది వస్తారు ఆ రోజు స్వామివారిని ఉత్తర ద్వారదర్శనం చేసుకోవాలని చెప్పేసి. తిరుపతిలో కూడా మనకి 23 నుంచి కూడా మనకి ఉత్తర ద్వార దర్శనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక 10 రోజుల పాటు 23 నుంచి 31వ తారీఖు వరకు కూడా. రోజు స్వామివారికి వీలైతే కనుక మీరు వీడి తులసి పత్రి కానీ, అంటే తులసి అష్టోత్తరం చేసుకోవడానికి కానీ, లేదంటే తులసి మాల కానీ ఇలా సమర్పించుకోవడము, విష్ణు అష్టోత్తరము, విష్ణు సహస్రనామము, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము ఇలాంటివి పఠనం చేయడానికి ప్రయత్నించండి. గోవిందనామాలు ఇవన్నీ కూడా చదివితే చాలా మంచిదన్నమాట. కోటి జన్మలకు సాటి ఒక ముక్కోటి ఏకాదశి అంటారు కదా. మనకి ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి కదా. ఈ 24 ఏకాదశుల్లో కూడా వచ్చేటువంటి ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారదర్శనం చేసుకొని స్వామివారిని ఉపవాసం ఉండి నిష్ఠగా అర్చిస్తారో వాళ్ళు వాళ్ళ కోటి జన్మల్లో వాళ్ళు ఏమైనా తెలిసి తెలియక చేసేటువంటి పాపాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మన స్కాందపురాణం కూడా చెప్తుంది. ఇదే రోజున వైకుంఠ వాకిళ్ళు కూడా తెరుచుకుంటాయి అని కూడా మన స్కాందపురాణం చెప్తుంది. వైకుంఠ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు కూడా చాలామంది తరలి వస్తూ ఉంటారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్లే ముక్కోడి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చి శుభ సందర్భం ఈ Vaikunta Ekadasi. Vaikunta Ekadasi రోజు ముక్కోటి ఏకాదశి రోజున srimahavishnu స్వామివారు గరుడ వాహన రూపుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులందరికీ కూడా దర్శనమిచ్చి వాళ్ళ యొక్క కోరికలను కూడా తీరుస్తారని చెప్పేసి మన స్కాందపురాణం కూడా చెప్తుంది. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ కానీ, గీతా పారాయణం కానీ, గోవింద నామస్మరణం కానీ పురాణ శ్రవణ మోక్ష ప్రాప్తి కూడా కలిగిస్తాయని చెప్పేసి మన పెద్దలు చెప్తున్నారు. ఇవన్నీ చేయకపోయినా సరే కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే కనుక మనకి అదే పుణ్య ఫలితం కూడా లభిస్తుందని, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవుతాయని కూడా మన పెద్దలు చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజు సాధ్యమైనంత వరకు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. సో ఇదండి వాళ్ళ బ్లాగు. మీకు స్క్రీన్ మీద కనబడుతుంది కదా ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి. ఈ సెట్ అంతా కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో హ్యాండ్మేడ్ డెన్మై శశి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే కనుక నేను వాళ్ళ ఐడి లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు స్టెప్స్ కావాలంటే స్టెప్స్ వేరేగా ఇస్తారు, ద్వారం సెట్ అంతా కావాలన్నా వేరేగా ఇస్తారు, అలాగే సెట్ అంతా వేరేగా ఉంటుంది. మీకు ఏ కావాలన్నా సరే మీరు వాళ్ళకి ఆ లింక్ ఓపెన్ చేసి మీరు వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు చెప్తారు. అండ్ మీకు అలంకారం ఎలా ఉంది, నచ్చిందా? నాకు ఈ కంప్లీట్ అలంకారం చేయడానికి 2 అవర్స్ టైం పట్టింది అనమాట. సో ఈ రకంగా నేను శనివారం పూజతో మీతో నేను వైకుంఠ ఏకాదశి పూజను మీతో షేర్ చేసుకున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి, చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మేము ముందుంటాం. అందరికీ నమస్తే.